కోహెడ మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కోహెడ మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా చిరు వ్యాపారులతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యకర్తలతో కలిసి రోడ్డు పక్కన చాయ్ తాగుతూ మండలంలో మంచి మెజార్టీ తెచ్చుకోవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అనంతరం వివిధ పార్టీల నుండి వచ్చిన నాయకులకు పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును హస్తం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.